నమస్తే, నేను ముఖేష్. మనందరికీ తెలుసు, తెలుగు భాద్రపద మాసంలో మహాలయ పక్ష అమావాస్య వస్తుంది. ఆ రోజున పితృదేవతలకు శ్రాద్ధకర్మలు చేస్తుంటారు. ఖచ్చితంగా చెయ్యాలని చెప్పి శాస్త్రం కూడా చెప్పింది. అయితే చాలామంది రకరకాల శ్రాద్ధకర్మలు చేస్తూ ఉంటారు. కొంతమంది దానాలు ఇస్తూ ఉంటారు, మరికొంతమంది పిండ ప్రదానం చేస్తూ ఉంటారు, మరికొందరు అయితే అసలు ఏమీ చెయ్యనే చేయరు. సో కొంతమంది చేసి చేయనట్టుగానే ఉంటారు. అయితే జాతకరీత్యా పితృదోషాలుంటే పిల్లలు పుట్టకపోవడం, పెళ్లి కాకపోవడం, అదేవిధంగా దాంపత్య జీవితంలో సమస్యలు రావటం, ఇలా రకరకాలుగా చూస్తూనే ఉంటాం. అయితే నిజంగానే పితృకర్మలు చేయకపోతే ఇంతటి సమస్యలు అనుభవించాల్సిందే కొంతమంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఈ సందేహాలన్నీ నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు Amaro Kashyap గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే ముఖేష్.
సార్, అసలు ఈ పితృపక్షాలంటే ఏంటి? ఈ శ్రాద్ధ కర్మలు ఎందుకు చేయాలంటారు అసలు?
అవి ఏమిటంటే నిత్యశ్రాద్ధం, నైమిత్తిక శ్రాద్ధం, కామ్య శ్రాద్ధం, వృద్ధి శ్రాద్ధం, సపిండ శ్రాద్ధం, పర్వశ్రాద్ధం, గోష్ఠ శ్రాద్ధం, శుద్ధి శ్రాద్ధం, కర్మాంగ శ్రాద్ధం, దైవిక శ్రాద్ధం, ఔపచారిక శ్రాద్ధం, సాంవత్సరిక శ్రాద్ధం అని 12 రకాల శ్రాద్ధాలని వేదాల్లో పేర్కొన్నారు. ముఖ్యంగా భవిష్య పురాణాలు వీటి గురించి చెప్పారు. వీటిలో నిత్య శ్రాద్ధం ఏంటంటే నిత్యం భగవంతుని పూజించినట్టే తల్లిదండ్రులు కూడా మధ్యాహ్న కాలంలో పూజ చేసి వారికి నువ్వులు, ధాన్యం, పాలు, నీళ్లు అటువంటి వాటితో కవ్యాలు అర్పించేవారు అన్నమాట. అది నిత్య శ్రాద్ధంలోకి వస్తుంది. అట్లాగే నైమిత్తిక శ్రాద్ధం. నైమిత్తిక శ్రాద్ధం అంటే వీరికి ఏదైనా ఒకరిని ఉద్దేశించి, తల్లిదండ్రులు తండ్రిని ఉద్దేశించి కానీ తల్లిని ఉద్దేశించి ఎవరో ఒక పితృదేవతను ఉద్దేశించి చేసేది నైమిత్తిక శ్రాద్ధం అంటారు అన్నమాట. తర్వాత వీరు చేసేది కామ్య శ్రాద్ధం అంటారు. ఇప్పుడు మనం గుళ్ళకి వెళ్ళి ఆలయాలకు వెళ్ళి భగవంతుని పలానా కోరిక, అయ్యా నాకు ఇది కావాలని కోరుకుంటున్నామే, ఆ రకంగా పితృదేవతలు కూడా ప్రార్థిస్తే వారు దానికి సంతుష్టులై ఆ కోరికను తీరుస్తారు. దాన్ని కామ్య శ్రాద్ధం అంటారు. అట్లాగే వృద్ధి శ్రాద్ధం అని ఒకటి ఉంటుంది. వృద్ధి అంటే మనకు డెవలప్మెంట్ కావాలి, మన జీవితాలు ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలి, ఉద్యోగంలో వృద్ధి కావాలి, వ్యాపారంలో వృద్ధి కావాలి, కుటుంబంలో వృద్ధి కావాలి. అటువంటి వృద్ధిని ముఖ్యంగా సంతాన వృద్ధిని ఇచ్చేవాళ్ళు పితృదేవతలేనమాట. సో వృద్ధి శ్రాద్ధం కూడా పితృదేవతల్ని ఆచరిస్తే వాళ్ళు సంతోషించి వృద్ధి కల్పిస్తారు. అట్లాగే ఇక పిండ శ్రాద్ధం, అందరూ కామన్గా పెట్టేది పిండాలు పెట్టి శ్రాద్ధం పెడతారు. అది వారి పట్ల మనకున్న విధేయతకి, వారి పట్ల మనం చూసి భక్తి భావానికి ప్రతీకగా ఆ పిండ శ్రాద్ధం పెడతారు. ఆ తర్వాత పర్వశ్రాద్ధం అని ఉంటుంది అన్నమాట. పర్వాలంటే పండుగలు, ఈ సంక్రాంతులు అంటారు. సూర్య సంక్రమణం, ఆ సంక్రమణం జరిగినప్పుడు సంక్రాంతి అప్పుడు ఇట్లాగే అందరికీ దానాలు ఇప్పిస్తారు. శివరాత్రి అటువంటి పర్వాలప్పుడు కూడా ఈ దానాలు ఇప్పిస్తారు. ఇటువంటి వాళ్ళు ఇటువంటి నిత్యము నైమిత్తికంగా సాంవత్సరికంగా కూడా ఏవి చేయని వారు ఆ సమయంలోనైనా పితృదేవతలను ఉద్దేశించి వారికి ఆ దానాలు అర్పిస్తే వారికి ముక్తి కలుగుతుందని అటువంటి పర్వశ్రాద్ధం ఇచ్చారు. అట్లాగే గయాశ్రాద్ధం అని ఒకటి ఉంటుంది అన్నమాట. ఎవరైనా ఎక్కువ ప్రమాదాల్లో మరణించిన, అనుకోకుండా మరణించిన, అసహజ మరణాలు కలిగిన అటువంటి వారికి గయలో శ్రాద్ధం పెడితే వారి ఆత్మ శాంతిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఔపచారిక శ్రాద్ధం అంటారు. ఔపచారిక శ్రాద్ధం అంటే వారి కోసం, వారి స్వయంగా వారి శరీర పుష్టి, వారికి కావాల్సిన ఆరోగ్యం, అటువంటి వాటి కోసం చేసే శ్రాద్ధాన్ని ఔపచారిక శ్రాద్ధం అంటారు అన్నమాట. ఈ రకంగా 12 రకాల శ్రాద్ధాలు మన శాస్త్రాల్లో చెప్పారు. కానీ ఇవన్నీ ఎవరు ఆచరించలేరు. ఆచరించకపోగా కొన్ని చేయటం మానేస్తారు. పూర్వీకులు పితృదేవతలు ఇచ్చిన ఆస్తులు అయితే అనుభవిస్తారు, కానీ వారి పాపపుణ్యాలు వారు పట్టించుకోరు. వారి పుణ్యలోకాలకు వెళ్ళే ప్రయత్నాలు వీరు చెయ్యరు. అప్పుడు వారు ఏం జరుగుతుంటే సద్గతులు కలగక మళ్ళీ ఈ కుటుంబంలో పుట్టే పరిస్థితి లేక వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఆ వెయిట్ చేసినప్పుడు ఇటువంటి పరిస్థితులు వస్తాయి కనుక వారిని మళ్ళీ మన కుటుంబంలో పుట్టేలాగా చేసుకోవటం కోసం ఇటువంటి శ్రాద్ధ కర్మలు అన్నీ చేయాలి. ఈ చేయలేని వారు కనీసం ఈ మహాలయ పక్ష సమయంలోనైనా ఇటువంటి చేస్తే వారికి మంచి జరుగుతుంది.
సార్, అదేవిధంగా కొంతమంది ప్రమాదాల్లో చనిపోతూ ఉంటారు, రోడ్డు యాక్సిడెంట్లు అంటూ ఉంటారు. కొంతమంది ఆకస్మికంగా ఉన్నట్టుండి స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోయి చనిపోతూ ఉంటారు. కొంతమంది బాత్రూంలో కూడా సడన్గా కింద పడి పడిపోతారు. తరచూ ఇలాంటివి మనం వింటూ ఉంటాం. మరి ఇలాంటి ప్రమాదాలు పితృదోషాల వల్లే జరుగుతుంటాయంటారా? ఏం చెప్తున్నారు?
చాలా వరకు ఈ మరణం ఎలా ఉంటుంది అనేది కూడా మన పూర్వజన్మలో చేసుకున్న కర్మల వల్లే వస్తుంటుంది అన్నమాట. మనకి అష్టమాధిపతి, మారకాధిపతి ఎవరో జాతకాన్ని పరిశీలింపు చూసుకుని ఏ రకమైన మరణం వస్తుంది అనేది ఒక విధానం అయితే, ఎవరికైతే జన్మజాతకంలో సూర్యుడు చంద్రుడు కలిసి ఉంటారు, అమావాస్య యోగం అంటారు. పితృదోషాలు ఉంటే వారి జాతకంలో అమావాస్య ఉంటాయి, యోగం వస్తుంది. అంటే వారి పితృదేవతలు ఇంకా పుణ్యలోకాలకు వెళ్ళలేదని అర్థం. అట్లనే ఎవరి జన్మజాతకంలోనే శని రాహువులు కలిసి ఉంటారు, అది పిశాచ యోగం అంటారు. ఆ పిశాచ యోగం అంటే వారి పితృదేవతలు మరణించారు, పుణ్యలోకానికి వెళ్ళలేదు, కానీ పిశాచ రూపంలో ఇంకా తిరుగుతున్నారు అనమాట. సో ఆ పిశాచ యోగం ఎవరి వల్ల జరిగింది ఏంటనేది కూడా తెలుస్తూ ఉంటుంది. కానీ చాలామంది జ్యోతిష్యులు ఈ పిశాచ యోగాన్ని చెప్పరన్నమాట.
ఓకే.
ఎందుకంటే పిశాచ యోగం చెప్పారంటే వారు తప్పనిసరిగా వాటికి పరిహారాలు చేసుకోవాలి, చేసి దాని నుంచి విముక్తి చెందుకోవాలి. అది వారు చేయకపోతే చెప్పిన జ్యోతిష్యుని అది బాధిస్తుంది అన్నమాట.
జ్యోతిష్యులు కూడా దైవ రహస్యాలను వెల్లడిస్తున్నారు. భగవంతుడు చెప్పే శాస్త్రాలు వీడు ముందే చెప్తున్నారు. సో భగవంతుడు పెట్టే రూల్స్ని అతిక్రమించటమేనమాట. సో వారు అందుకోసం భగవద్ ఆరాధన మళ్ళీ చేసుకోవాలి, అనుష్ఠానం చేసుకోవాలి, భగవంతుని పూజించి ప్రార్థిస్తేనే వారికి ఆ లైసెన్స్ ఆయన ఇస్తాడు. అట్లాగే ఆయన ఇచ్చిన లైసెన్స్ని మనం ఉపయోగించుకోకపోతే మళ్ళీ దాని వారి ప్రభావం జ్యోతిష్కుల మీద ఉంటుంది. అట్లాగే ఈ పితృదేవతల వల్ల జరిగే ఇటువంటి అనర్థాలు అటువంటివి కూడా వీరు తెలియజెప్పారంటే దానికి తగిన పరిహారం వీళ్ళు తప్పనిసరిగా చేసుకోవాలి. చేసుకోదంటే అది వీరిని పీడిస్తుంది అనమాట. సో చాలామంది ఇటువంటి చెప్పరు. కానీ ఇటువంటి జరిగినాయి అంటే తప్పనిసరిగా వారి గత జన్మలో గత 7 తరాల నుంచి ఎవరో ఒకళ్ళు ఇలాగ అసహజంగా అకాల మరణాలు పొందటం వల్ల జరుగుతుంది అనమాట. ఇట్లా జరిగిన వారికి ఏం జరిగిందో తెలియదు, ఏమైపోయారో తెలియదు, ఎక్కడ కొంతమంది అసలు ఏమి ఆచూకీ ఉండదన్నమాట. ఇప్పుడు నేతాజీ గారు ఎక్కడున్నారు, ఏమైపోయారో ఆచూకీ లేదు. ఆయన మరణించారని కొందరు అంటారు, మరణించలేదని కొందరు అంటారు. అటువంటి వారికి ఏం చెప్పారంటే 7 సంవత్సరాల వరకు చూడమన్నారు. 7 సంవత్సరాల వరకు చూసిన తర్వాత వారు రాకపోతే వారికి చేయాల్సిన శ్రాద్ధ కర్మలన్నీ కాశీ వెళ్ళి అక్కడ చేయమని చెప్పారు. అలా చేయలేనప్పుడు ఇలాంటి మహాలయ పక్షాల్లోనూ, నదీ తీరాల్లోనూ, లేకపోతే ఇలాంటి శివరాత్రి, సంక్రాంతి అటువంటి పర్వదినాల్లోనూ, ఈ సంక్రమణాలు ఇంకా విషువత్తులు ఉంటారనమాట. విషువత్తులు, సమ్మర్ సోలిస్టిస్ అటువంటివి ఉంటారు. ఆ సమయాల్లోనైనా ఈ పితృదేవతల్ని ఉద్దేశించి వారికి శాంతి కర్మలు చేస్తే వారు శాంతించి పుణ్యలోకాలకి వెళతారు. లేదా తిరిగి మన కుటుంబంలో పుట్టాలంటే మన సంతతిగా తిరిగి వస్తారనమాట. అందుకోసం ఈ రకంగా ఏ రకంగా ఏం చనిపోయారో తెలియదు, ఎక్కడ చనిపోయారో తెలియదు. కొంతమందికి ఈ పుణ్యతిథిని నోట్ చేసుకుని దాని ప్రకారం సంవత్సరం పెడతా ఉంటారు. కొంతమందికి ఆ తిథులు అవి గుర్తుండవు, మాసాలు గుర్తుండవు. అటువంటప్పుడు వారు కనీసం ఈ మహాలయ పక్షంలోనైనా పెడితే వారికి ఉపశమనం లభిస్తుంది. అసలు ఏమీ తెలియలేదు, ఎప్పుడు చనిపోయారో కూడా తెలియలేదు. అటువంటి వారు ఏం చేయాలంటే మఖా నక్షత్రం పితృదేవతల నక్షత్రం. మఖా నక్షత్రం వచ్చిన అమావాస్య రోజున వారు వారు వారి పితృదేవతలను ఉద్దేశించి వారికి ఇలాంటి శ్రాద్ధ కార్యక్రమాలు చేసి పిండ ప్రదానం చేస్తే అది వారి పితృదేవతలు చేరుతుంది. అప్పుడు వారు సద్గతులు పొందుతారు.
సార్, మీరు ఇది కొన్ని మతాల్లో లేదు. ఇప్పుడు విషయం ఏంటంటే మన హిందువులందరూ కూడా కొంతమంది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో గోకర్ణకి వెళ్ళి చేస్తున్నారు, గయాకి వెళ్ళి చేస్తున్నారు, ఇలా రకరకాలు చేస్తున్నారు. మరి కొన్ని మతాలకు కూడా పితృదోషాలు ఉంటాయి వాళ్ళకు కూడా, వివిధ మతాల వారికి. మరి వాళ్ళు చేయరు కదా, మరి వాళ్ళకేంటి?
అన్ని మతాల్లోనూ పితృకర్మలు చేస్తారు.
హ్మ్.
మన హిందూయిజంలో ఇన్ని రకాలుగా చెప్పారు.
హ్మ్.
ఎందుకంటే మనం పితృదేవతలు అన్నాం.
హ్మ్.
పితృదేవతలుగా ఆరాధించి ఏ దేవతకి ఎటువంటి అన్ని 12 రకాల శ్రాద్ధాలు మనం చెప్పుకున్నాం. ఇస్లాంలో కూడా ఉన్నది. సురాయే ఫతీహా అని ఒకటి అబ్జర్వ్ చేస్తారు వారు సంవత్సరం సంవత్సరం. ఆ రోజు మళ్ళీ ఖురాన్ రిసైట్ చేయటం, దువా అంటారు, దువా మాంగటం, దానాలు ఇవ్వటం అటువంటివి చేస్తారు వాళ్ళని ఉద్దేశించి. ఆ రోజు కుటుంబం అంతా కలిసి వాళ్ళని తలుచుకుంటూ ఉంటారు, అది చేస్తారు. ఇంకా క్రిస్టియానిటీలో ప్రేయర్ డే అని పెడతారు అన్నమాట.
ఓకే.
ప్రేయర్ డే అని చెప్పి మళ్ళీ సంవత్సరం వచ్చినప్పుడు ప్రేయర్ డే చేసి ఆ రోజు అందరూ కలిసి చర్చిలో వాళ్ళకి సంబంధించి ప్రార్థనలు అవి చేస్తారు. మన రీసెంట్గా జరిగిన ఒక ఉదాహరణ మన చాలామంది తెలుసు. సిల్వెస్టర్ స్టాలోన్ అని హాలీవుడ్ హీరో ఒక ఆయన ఉన్నాడు.
హ్మ్.
ఫస్ట్ బ్లడ్ అటువంటి సినిమాల్లో యాక్ట్ చేసిన హీరో.
హ్మ్.
అతని కొడుకు డ్రగ్ విక్టిమ్ అయ్యి, డ్రగ్ అడిక్ట్ అయ్యి 33వ సంవత్సరంలో చనిపోయాడు.
Okay.
All of the sudden.
హ్మ్.
ఈయన మామూలుగా వాళ్ళ చర్చిలో బరియలు చేసి ప్రార్థనలన్నీ చేశారు, సరిపోయింది. కానీ ప్రతిరోజు ఆ కొడుకు ఈయన ఇంట్లో తిరుగుతున్నట్టుగానే ఈయనకి అనుభూతి కలిగేది.
ఓకే.
ఏ రావటం, ఏ చైర్లో కూర్చుంటాడు, ఏ రూమ్లో ఉంటాడు, ఏ రకంగా బిహేవ్ చేస్తాడు, అన్నీ ఈయనకి రోజు రోజు కనిపిస్తున్నాయి. ఈయన ఒక రోజు 2 రోజులు ఏదో అనుకున్నాడు, కానీ అది 7 సంవత్సరాలు అయింది.
హ్మ్.
7 సంవత్సరాలు కంటిన్యూస్గా ఇట్లానే ఆ అబ్బాయి ఆ రూపంలో ఆత్మ వచ్చి తిరుగుతున్నప్పుడు ఆయన రకరకాల చర్చిల్ని వెళ్ళి అడిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు రకరకాల చెప్పారు.
హ్మ్.
చివరికి రోములో ఒక ఆయన, నువ్వు భారతదేశం వెళ్ళి అక్కడ ఇలా గయా అని ఉన్నది, అక్కడ శ్రాద్ధం పెట్టని చెప్తే ఆయన భారతదేశం వచ్చి కొడుక్కి పిండాలు పెట్టి శ్రాద్ధం చేశాడు.
ఆ!
అప్పటి నుంచి ఆత్మ కనిపించడం మానేసింది.
ఆహా! ఇంతుంటదా సార్ ఇందులో?
అది ఆయనే స్వయంగా చెప్పాడు.
హ్మ్.
సో భారతదేశం కర్మభూమి, జ్ఞానభూమి, ఎవరిని ఏ రకంగా చూడాలో చేసి చూపించిన వేదభూమి.
ఆ!
ఇది అందరూ ఫాలో అవుతున్నారు, కానీ మనవాళ్ళు మర్చిపోతున్నారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిపాస్తులను పంచుకుంటారు, వాటి కోసం పోట్లాడుకుంటారు. కానీ ఈ శ్రాద్ధ కర్మలు పెట్టేది కూడా పెద్దాడు పెట్టాలి అని చెప్పి కొంతమంది తప్పించుకోవటం, నా దగ్గర ఖర్చు లేదంటాం, ఇటువంటి వాళ్ళు కొంతమంది మానేస్తే, తెలియక కొంతమంది మానేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పటికైనా తెలుసుకుని వారు ఏ రకమైన శ్రాద్ధాలు ఆచరించాలో ఆచరించి ఈ కనీసం ఈ మహాలయ పక్షం ఇటువంటి సమయాల్లో చేసుకుంటే వారి పుణ్య పూర్వీకులు సద్గతులు పొందుతారు, వారి కుటుంబం కూడా అభివృద్ధి చెందుతుంది.
హ్మ్. సరే. ఇప్పుడు కొంతమందికి సంతానం అనేది ఉండదు. పెళ్ళై ఏళ్ళు గడుస్తున్నా కూడా సంతానం అనేది ఉండదు. చాలామంది చెప్పేటి విషయం ఏంటంటే, ఇది ఖచ్చితంగా పితృదోషమే. ఆ కారణం చేతన పిల్లలు కావట్లేదని చెప్తా ఉంటారు. మరి నిజంగానే పితృదోషం వల్లనే సంతానం అనేది కలగదంటారా?
పితృదోషం వల్ల సంతానం కలగడం అనేది వాస్తవమే. దానికి కారణం ఏంటంటే పితృదేవతలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మన కుటుంబంలో పుట్టాలంటే వాళ్ళు ఏ గర్భంలో పుట్టాలనేది కూడా వారు చూసుకుంటారు. సద్యోగర్భం అంటారు. కొడుకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే ఆ కొడుకు కడుపును పుట్టడానికి, ఆ కోడలు కడుపును పుట్టడానికి ఇష్టం లేకపోతే వారు ఆ గర్భంలోకి ప్రవేశించరు, వేరే జన్మలోకి వెళ్ళటానికి ట్రై చేస్తారు. అందుకోసం వారు ఏ రకంగా మరణించారు, కామ్యంతో మరణించారా, దేంతో మరణించారు, ఎవరిని తలుచుకుంటే మరణించారు, ఎవరి మీద ప్రేమ ఉంటే వాళ్ళని తలుచుకుంటే మరణిస్తే ఆ సంతానం కడుపును పుడతారని. సో తప్పనిసరిగా వారికి ఎవరికైనా ఈ సంతానం ఆలస్యం అవుతుందంటే తప్పనిసరిగా పితృదోషాలు ఉంటాయి. దీనిలో వేదాల్లోనే ఒక ప్రమాణం ఉంది. జరత్కారు అని ఒక ఆయన ఉంటాడు. తల్లిదండ్రులు మరణించారు, ఈయనేమో సన్యాసం స్వీకరిస్తాను అని చెప్పి పెళ్లి చేసుకుని అని చెప్పి అడవికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ తపస్సు చేసుకునే క్రమంలో చూస్తే ఒక చెట్టు మీద ఒక 5-6 తల్లకిందులుగా వేలాడుతూ కనిపిస్తారు. వీరెవరంటే మీ పితృదేవతలే అని. ఎందుకు ఎట్లా ఉన్నారంటే, నువ్వు పెళ్ళి వాళ్ళు తిరిగి జన్మ పొందాలని చూస్తున్నారు, నువ్వు వివాహమే చేసుకున్నప్పుడు వాళ్ళు ఎట్లా పుడతారు, అందుకోసం వాళ్ళు అలా ప్రేత జన్మ ఎత్తి అలా ఉన్నారని చెప్తారు. అప్పుడు ఈయన కొన్ని కండిషన్స్ పెట్టి, జరత్కారు అనే పేరున్న స్త్రీయే దొరికితే పెళ్లి చేసుకుంటాను, ఇటువంటి కండిషన్స్ పెట్టి పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు వాళ్ళు తిరిగి వచ్చి ఈయన గర్భంలో వాళ్ళ కుటుంబంలో జన్మిస్తారనమాట. ఆ రకంగా ఎవరికైనా సంతానం ఆలస్యం అవుతుందన్నా, సంతానానికి అవరోధాలు అవుతున్నాయన్నా, లేదా ఎవరైనా పుట్టి వెంటనే చనిపోతున్నారన్నా అటువంటికి ఇటువంటి అప్లై అవుతాయి. సో వారి జాతకాలన్నీ పరిశీలింప చేసుకుని ఏ రకమైన పరిహారం చేసుకోవాలన్నా చేసుకుంటే అందరికీ ఉపయోగిస్తుంది.
సో మొత్తానికి ఆ పితృకర్మలు అనేటివి ఎలా బాధింపబడతాయి, దానికి పరిహారం ఏంటని చక్కగా తెలియజేశారు సార్. చాలామంది ఏమనుకుంటారంటే మహాలయ పక్షాల్లోనే చెయ్యాలా, ఇప్పుడు చేస్తే ఏంటి, నార్మల్ అమావాస్య రోజుల్లో చేస్తే ఏంటి, అదేవిధంగా సంవత్సరం మొత్తంలో ఏదో ఒక రోజు ఓ పుణ్యక్షేత్రానికో పుణ్య నదికో వెళ్ళినప్పుడు కొన్ని మీరు ఇందాక అన్నట్టు గయా కానీ గోకర్ణం కానీ ప్రయాగరాజులు చేస్తూ ఉంటారు. సో దీనికి మీరేం చెప్తారు మరి?
ముఖ్యంగా తల్లిదండ్రులు చనిపోయిన తిథిని గుర్తుపెట్టుకుని ఆ రోజు చేసేది ఉత్తమ తిథి. పూర్వకాలంలో అయితే నిత్యం పూజించేవారు, మాసికాలు పెట్టేవారు. ఇప్పుడు చాలామంది మరణించిన తర్వాత నెల నెల శ్రాద్ధ కర్మలు ఆచరిస్తారు. ఇదివరకైతే నిత్యం చేసేవారు, ఇప్పుడు లేదు. కనీసం వారు పోయిన రోజైనా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం ఆచరించడం సంవత్సరం అదొక విధి. అవి కూడా గుర్తుపెట్టుకోలేని వారు చెప్పి ఈ అమావాస్య ఏదైనా ఏ నెలలోనైనా వచ్చిన అమావాస్య, మఖా నక్షత్రం వచ్చిన అమావాస్య రోజు తప్పనిసరిగా వాళ్ళకి పెడితే ఆ పుణ్యం వెళ్తుంది. అది కూడా చేయని వాళ్ళు, మర్చిపోయిన వాళ్ళు తప్పనిసరిగా ఇట్లాంటి ఈ గయా అక్కడికి వెళ్ళి అక్కడికి ఈ రకమైన శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే వారి పూర్వీకులు పుణ్యగతులు పొందుతారు. ఆ పూర్వీకులు చేసుకున్న పుణ్యపాపాల వల్ల వారు సద్గతులు పొందుతారు. పూర్వీకులు చేసుకున్న పుణ్యాలు ఉంటే వారు ఉత్తమ లోకాలకి ఇంతకన్నా ఉత్తమ జన్మ పొందుతారు. ఈ పాపాలు చేసుకుంటే మళ్ళీ ఇంతకన్నా అధమ జన్మ పొందుతారు. ఇప్పుడు చాలామంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం, కుక్కల్ని పెంచుతూ ఉంటారు, పిల్లుల్ని పెంచుతూ ఉంటారు.
ఎస్.
అవి వాళ్ళ పూర్వీకులే.
ఓహో!
ఆ పూర్వీకులు ఆ రూపంలో ఉంటారనమాట.
హుహు.
పైకి వెళ్ళిన తర్వాత భగవంతుడు వారు పాపం చేశారు, మళ్ళీ జన్మ పొందాలి, మళ్ళీ మీ కుటుంబంలో పుట్టే యోగం లేదయ్యా, మరి ఎట్లా మా అబ్బాయికి కోట్లు కోట్లు ఆస్తి ఇచ్చేసి వచ్చేసి నేను చేస్తాడో తెలియదు. శునక రూపంలో వెళ్ళి కాపలా ఉంటాం. లేదా పొలం ఇచ్చేసాను, ఏం చేస్తున్నారో తెలియదు. ఎద్దు రూపంలో వెళ్ళి పొలం దున్నుకుంటావా?
ఇంతుంటదా సార్ అసలు?
గోవు రూపంలో వెళ్ళి పాలిస్తావా? గేదె రూపంలో వెళ్ళి పాలిస్తావా?
హ్మ్.
అట్లా. అలా కొంతమంది ప్రేమకు నోచుకోకుండా మరణించిన వారు మళ్ళీ వాళ్ళ ప్రేమ నోచుకోవడానికి పెట్స్ లాగా వస్తారనమాట.
హ్మ్. హ్మ్. ఓహోహో!
కొంతమంది చూడండి పిల్లుల్ని చంకలో పెట్టుకుని వాటిని ముద్దాడుతూ ఉంటారు.
హ్మ్. Yes sir.
అలాగే శునకాలను చాలామంది ముద్దాడుతూ ఉంటారు. రాగానే శునకం వారి వెంట పోయి, అవన్నీ పితృదేవతలు.
ఓహోహో!
వారు మానవ జన్మ పొందే అధికారం లేక ఆ పాపాలు చేస్తే వారు అటువంటి జన్మ పొందుతారు.
ఎస్.
సో తప్పనిసరిగా ఈ శ్రాద్ధ కర్మలు పుణ్యకర్మలు ఆచరించి వాటిని మళ్ళీ ఆ జన్మలోకి రాకుండా చేయాలన్నమాట. ఎవరైతే ఈ రకంగా జంతువులు పెంచుతున్నారో తప్పనిసరిగా అవి వారి పితృదేవతలే.
హ్మ్. హ్మ్.
వారు కూడా ఆయుష్ ప్రకారం కుక్క అంటే 20 సంవత్సరాలు అంతా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత చాలామంది ఏం చేస్తారు, కుక్కలను తీసుకొచ్చి పెంచి కొంతకాలం తర్వాత వదిలేస్తుంటారు, బయటకు ఇచ్చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఇవ్వరాదు.
హ్మ్.
ఎవరైతే ఒక శునకాన్ని కానీ దేన్ని పెంచారంటే దాన్ని మరణించే వరకు వారి దగ్గరే ఉండాలి.
హ్మ్.
మరణించిన తర్వాత కూడా వాటికి శ్రాద్ధ కర్మలు చేయాలి.
ఓకే.
పితృదేవతలు ఎలా చేస్తారో అట్లాగే వీటికి చేయాలన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మనం వీధుల్లో స్ట్రే డాగ్స్ చూస్తుంటాం, వీధి కుక్కలు తిరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
వారంతా మన పితృదేవతలే.
హ్మ్.
పాపం చేసి పిల్లల్ని సరిగ్గా చూడని వాళ్ళు, కుటుంబాన్ని పట్టించుకుని వాళ్ళు ఆ రకంగా వీధి కుక్కల్లో పడతారు.
ఆ! అబ్బబ్బబ్బా!
అట్లాగే వాళ్ళని చూడని పిల్లలు కూడా మళ్ళీ జన్మలో వీధి కుక్కలుగా పుడతారు.
హుహుహుహు. ఎస్.
ఇవన్నీ దైవ ప్రకారం ఉన్నవే.
ఎస్.
అందుకోసం మన కామ్యాల కోసం భగవంతుని ప్రార్థించటమే కాదు, మన పితృదేవతల మోక్షం కోసం ఇటువంటి శ్రాద్ధ కర్మలు కూడా ఆచరిస్తే మంచిది.
హ్మ్. హ్మ్.
దానికి వచ్చిన అవకాశం ఈ మహాలయపక్షం, పితృపక్షకాలం. ఈ పితృపక్షకాలాన్ని సరైన అర్థంగా ఈ రకంగా తీసుకుని దాని ప్రకారం వారు కార్యక్రమాలు చేసి పితృశాంతి చేసుకుంటే అందరికీ సద్గతులు లభిస్తాయి, సత్సంతానం కలుగుతుంది.
ఎస్. మహాలయపక్ష అమావాస్యలోపు పితృశ్రాద్ధ కర్మలు ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనే అంశం మీద చాలా చక్కటి వివరణ ఇచ్చారు సార్. ముఖ్యంగా పితృకార్యాలు చేయకపోతే కూడా జరిగే అనర్థాలు ఏంటో కూడా మీరు వివరించినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా దేవతారాధన ఎంతో పితృకార్య ఆరాధన కూడా అంతే అని చెప్పేసి చాలా కరాఖండిగా చెప్పారు. సో పితృకర్మలు చేస్తేనే కొంత దోషాల నుండి తప్పించుకోవచ్చని కూడా చెప్పారు సార్. అదేవిధంగా కొన్ని ఇండ్లల్లో మొత్తానికి పెళ్లి కాకుండా ఉండడం, పిల్లలు లేకుండా ఉండడం, పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ మెచ్యూరిటీ లేకపోవడం, వాటన్నిటికీ కూడా ఇవే దోషాలు అని కూడా చెప్పున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా మహాలయ పక్ష అమావాస్యలోపు ఈ పితృకార్యాలు చేయాలని ప్రతి ఒక్కరం కోరుకున్నాం సార్. Thank you.
సర్వం భగవదార్పణం.